Praise the lord. నేను మీ అమూల్య శుభాకర్. మిమ్మల్ని అందరినీ జీసస్ టెంపుల్ మినిస్ట్రీస్కి ఆహ్వానిస్తున్నాను. హల్లెలూయా. చూడండి, మన జీవితంలో ఏదైనా ఒక సంఘటన జరిగినప్పుడు, ఒక బాధ కలిగినప్పుడు, ఒక వేదన కలిగినప్పుడు మనకేమనిపిస్తూ ఉంటుందంటే, దేవుడు నన్ను మర్చిపోయాడేమో, దేవుడు నా పట్ల మాట్లాడట్లేదేమో, దేవుడు నా గురించి ఆలోచించట్లేదేమో, ఆయన చాలా బిజీగా ఉన్నారు కదా, చాలామంది ఉన్నారు కదా, నన్ను పట్టించుకోవట్లేదేమో అనుకుంటూ ఉంటాం. మన జీవితంలో జరిగే చిన్న చిన్న సంఘటనలు కూడా అట, చిన్న చిన్న విషయాన్ని కూడా అట దేవుడు మన పట్ల మనల్ని ఆయన చూస్తూ ఉన్నాడని చెప్తున్నాడు. అందుకనే దేవుడు చెప్తున్నాడు, ఇర్మియా గ్రంథంలో ఇరవై తొమ్మిదవ అధ్యాయం పదకొండవ వచనంలో చెప్తున్నాడు, మీ జీవితంలో మీరు ఒకవేళ ఒకవేళ కష్టాన్ని చూస్తున్నారేమో, బాధను చూస్తున్నారేమో, ఆ కష్టము ఆ బాధని కూడా నేను మీకు మేలుకరంగానే చేస్తాను తప్పించి హానికరమైనది కాదు అని చెప్తున్నాడు ఆయన. అవును, ఈరోజు మనం చూసినట్లయితే ఇర్మియా గ్రంథంలో మనం చూడొచ్చు, నేను మిమ్మల్ని కూర్చిన ఉద్దేశించిన సంగతులను నేను ఎరుగుదును, రాబోవు కాలమందు మీకు నిరీక్షణ కలుగునట్లు అవి మీకు సమాధానకరమైనవి ఉద్దేశములే కానీ హానికరమైనవి కావు. ఇది యెహోవా వాక్కు అంటున్నాడు ఆయన. హల్లెలూయా. అవునండి, మన జీవితంలో ఎన్నో కష్టాలు, ఎన్నో బాధలు కలగవచ్చు. చూడండి, నిన్న మా చర్చ్ దగ్గర ఏం జరిగిందంటే, మా ఇంటి ఆ చర్చిని ఆనుకొని ఒక మేస్త్రి ఇల్లు ఉంది. ఆయన ఏం చేసేవాడంటే, ఆయన ఇంటి సందు దగ్గర మాత్రం ఏది వేసుకోడండి. ఆయన మేస్త్రి కాబట్టి ఆ చెక్కలన్నీ ఉంటాయి అనమాట. ఆ చెక్కలన్నీ తీసుకొచ్చి చర్చి యొక్క సందు దగ్గర, కిటికీల దగ్గర అలా చెదలు పట్టిపోయిన అవి తీసుకొచ్చి వేసేసాడు ఆయన. ఈ చెదలు పట్టిపోయిన ఇవన్నీ కూడా చెక్కలన్నీ తీసుకొచ్చి వేసేసినప్పుడు నా భర్త పాస్టర్ గారు వెళ్ళిపోయి చర్చ్ దగ్గరికి వెళ్ళారు. వెళ్ళినప్పుడు ఆయన ముందు రోజు వెళ్ళినప్పుడు అక్కడ ఏమీ లేదు, నైట్ తీసుకొచ్చి వేసినట్టున్నాడు. నైట్ తీసుకొచ్చి వేసిన తర్వాత చూస్తే అవి కిటికీలకి కూడా పాకేసే దగ్గరలోకి ఉన్నాయి. ఈయన వెళ్ళి చూసి అయ్యో ఇలా వేశారని చెప్పి నాకు ఫోన్ చేసి చెప్పాడు, అమ్మ ఇలాగా ఆ పక్కన ఉన్న వ్యక్తి తీసుకొని వచ్చేసి మన చర్చ్ దగ్గర కిటికీల దగ్గర ఈ చెదలు పట్టిన ఒక కర్రలన్నీ కూడా వేసేసాడు అని చెప్పి నేను ఫోన్ చేసినప్పుడు నాకు చాలా బాధ అనిపించింది. అప్పుడు ఈయన ఏం చేశాడంటే, అక్కడి నుంచి మన వాచ్మెన్ పిలిచి దాన్ని అంతా క్లీన్ చేసి, ఇవన్నీ నేను క్లీన్ చేసుకునేసి వస్తాను ఇంటికి అని చెప్పేసి ఆయన ఫోన్ పెట్టేశాడు. కానీ నాకు మాత్రం మనసంతా చాలా బాధగా అయిపోయింది, చాలా భారంగా అయిపోయింది. ఏంటి ప్రభువా ఇది, ఏంటి మా పాటికి మేము పని చేసుకుంటున్నా ఈ బాధ ఏంటి ప్రభువా, ఈ కష్టం ఏంటి ప్రభువా ఇది, అయ్యా నిన్ను నమ్ముకొని బ్రతుకుతున్నాం కదా, ఈ బాధలు ఏంటి, ఎవరో ఒకరు ఏదో ఒక సమస్యను తీసుకొని వచ్చి పెడుతూనే ఉన్నారు కదా, ఈ సమస్యల నుంచి ఎలాగ బయటపడాలా యేసయ్యా, ఇతను ఎప్పుడు ఇక్కడి నుంచి తొలగిపోతాడు, ఎప్పుడు దీంట్లోంచి మనకు విడుదలకు దొరుకుతుంది ప్రభువా అని చెప్పి చాలా బాధ బాధ కలిగింది. హృదయం అంతా కూడా మోకరించి కళ్ళల్లో కన్నీరు తిరిగి అలా మోకరించి ప్రార్థన చేస్తున్నాను. వెంటనే దేవుడు నాతో మాట్లాడుతున్నాడు. అక్కడ నా నాతో మాట్లాడుతున్నాడు. ఏమనంటే, నీకు ఏ నీకు ఈ సంఘటన నీకు మేలుకరమే కానీ హానికరమైనది కాదు అని ఇరవై తొమ్మిదవ అధ్యాయంలో ఇర్మియా ఇరవై తొమ్మిది పదకొండులో నుంచి ఆయన నాతో మాట్లాడుతున్నాడు. ఆయన నీకు ఈ జరుగుతున్న ఈ సంఘటన నీకు మేలుకరమే కానీ హానికరము కాదు అన్నాడు. ఏంటి అంటే నాకు వెంటనే అనిపించింది, అవును ఈ యొక్క ఇతను తీసుకొని వచ్చి వేసి మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాడు కదా, ఈ ఇబ్బందిలో నుంచి కూడా దేవుడు ఆశీర్వాదాన్ని మాకు ఇవ్వబోతున్నాడు. అవును, దీనికి కూడా అతను వేస్తున్నాడా ఆ చెక్కలు, దానికి కూడా ఏదో ఒక కారణం దేవుడు అనుమతించాడా ఆయన మందిరంలోకి వేయటానికి, దానికి కూడా ఏదో ఒక కారణం ఉంటుంది. ఆ కారణం ద్వారానే దేవుడు మౌనంగా ఉన్నాడు. అవును నిజమే, ఆయన అనుకుంటే ఎంతసేపు అండి అతన్ని అతనితో మాట్లాడటానికి కాదు, ఆయన మాట్లాడకుండా మౌనంగా ఉన్నాడు, అతను వేయటానికి అనుమతించాడు అనుకుంటే దానికి కూడా దేవుడు ఏదో ఒక కారణం ఉంటుంది. అవును, అతను ఆ ఇబ్బందిలో కూడా, అతను మమ్మల్ని పెడుతున్న కష్టంలో కూడా దేవుడు ఒక ఆశీర్వాదాన్ని తీసుకురాబోతున్నాడు. ఆ కష్టంలో నుంచి కూడా ఆయన మమ్మల్ని దీవించబోతున్నాడు అనేసి నాకు అర్థమైంది. వెంటనే ఆ కళ్ళు కళ్ళు తుడుచుకునేసి, దేవా నువ్వు నాకు సమాధానాన్ని ఇచ్చావు దేవా, దేవా నువ్వు నాకు నెమ్మదిని ఇచ్చావు ప్రభా, నీకు స్తోత్రాలు తండ్రి నాయనా. అవును ప్రభా, ఈ సంఘటన కూడా అతను మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాడా, ఆ ఇబ్బందుల్లో కూడా నుంచి కూడా నువ్వు మమ్మల్ని ఆశీర్వదిస్తున్నావు, ఆ ఇబ్బందిని కూడా మాకు మేలుకరంగానే చేస్తున్నావు తండ్రి నాయన. రాబోయే రోజుల్లో దీంట్లో నుంచి కూడా నువ్వు మమ్మల్ని ఆశీర్వదిస్తున్నావు, ఈ యొక్క ఇబ్బందులో నుంచి కూడా మమ్మల్ని నువ్వు లేవనెత్తుతున్నావు తండ్రి నాయన. అయ్యా కష్టాలన్నింటినీ తీరుస్తున్నావు ప్రభు అని చెప్పి ఆయనకి స్తోత్రాలు చెప్పుకుంటూ తండ్రి నా సంతోషంగా లేచానండి. సమాధానం కలిగింది నా హృదయానికి. వెంటనే వెంటనే దేవుడు మాట్లాడిన వెంటనే. అవును, ఈరోజు మీరు కూడా ఏదైనా ఇబ్బంది కొరిమిలో ఉన్నారా? ఇతరులు మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారా? మిమ్మల్ని కష్టపెడుతున్నారా? మీకు చాలా ఎందుకు ఇలాగ నాతో ఇలాగ ఉన్నారు, నన్ను ఎందుకు ఇలాగ ఆఫీస్లో ఇబ్బంది పెడుతున్నారు, నన్ను స్కూల్లో ఎందుకు ఇబ్బంది పెడుతున్నారు, నేను చేసే దాంట్లో నాకు నా కుటుంబంలో ఎందుకు నాకు ఇలాగ ఇబ్బంది కలుగుతుందని చెప్పి ప్రతి క్షణం కూడా నువ్వు బాధపడుతూ దుఃఖపడుతూ ఉన్నావా? దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు ఆయన. ఈరోజు నువ్వు జరుగు నీ కంటి ముందు జరుగుతున్న ఈ సంఘటన నీకు మేలుకరమైనది కానీ హానికరమైనది కాదు. ఈ రోజు గురించి నువ్వు ఆలోచించకు, రేపు దాంట్లోంచి నేను నిన్ను బయటికి తీసుకొని వస్తాను, దాన్ని నీకు ఆశీర్వాదకరంగా మారుస్తాను అంటున్నాడు ఆయన. సమాధానకరమైనదే తప్పించి ఏది కూడా హాని చెయ్యదు అని చెప్తున్నాడు ఆయన. అవును, ఈరోజు నువ్వు ఎలాంటి పరిస్థితిలో వెళ్ళినా సరే, ఎలాంటి ఇబ్బంది కొలిమిలో వెళ్ళినా సరే, దేవుడు దాంట్లోంచి నేను ఆశీర్వాదకరంగా బయటికి తీసుకొచ్చి నేను ఆశీర్వదించగల దేవుడై ఉన్నాడు. సమాధానకర్తగా ఉన్నాడు ఆయన, నెమ్మదిగా ఉన్నాడు ఆయన, నెమ్మదినిచ్చే దేవుడై ఉన్నాడు. నీకు ఏ గురించి మీరు ఆలోచించాల్సిన అవసరం లేదు. ఏ కష్టం వచ్చినా, బాధ వచ్చినా, దేవా నీ చేతికి అప్పచెప్పుకుంటున్నాను, నువ్వే నా దిక్కు, నువ్వే నా తోడు తండ్రి నాయన, నువ్వు తప్ప నాకు ఇంకెవరు లేరు, నేను నీకు అప్పచెప్పుకున్నాను కదా, దీంట్లోంచి కూడా నాకు మేలు చేస్తావు ప్రభువా. అవును ప్రభా యేసయ్య, దీంట్లోంచి కూడా నాకు మేలు చేస్తావు దేవా, నన్ను దీవిస్తావు దేవా, నన్ను బలపరుస్తావు దేవా తండ్రి నాయన అనేసి మీరు ఎప్పుడైతే దేవుడి సన్నిధిలో మీరు మోకరిస్తున్నారో, ఎప్పుడైతే దేవుడి సన్నిధిలో మీరు నిలబడతారో, నిశ్చయంగా దేవుడు ఒక అద్భుతాన్ని చూస్తాడు, దేవుడు ఒక ఆశ్చర్యకార్యాన్ని మీరు చూస్తారండి. పరిశుద్ధాత్మ దేవుడు మాట ఇచ్చి తప్పేవాడు కాదు, ఆయన నిశ్చయంగా కార్యాన్ని జరిపించే దేవుడైనాడు, మీకు సమాధానాన్ని కలగజేసే దేవుడు నిశ్చయంగా మీ జీవితాన్ని మార్చి అద్భుతం చేస్తాడు. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం దేవా తండ్రి నాయన, పరిశుద్ధాత్మ దేవా, నెమ్మది సమాధానాన్ని ఇచ్చే నా తండ్రి అయ్యా, మమ్మల్ని ఆశీర్వదించండి, దీవించండి అయ్యా తండ్రి నాయన. మా జీవితంలో ఏది జరిగినా అవన్నీ మాకు మేలుకరమే కానీ తండ్రి నాయన హానికరమైనది కాదు, సమాధానమే తప్పించి తండ్రి నాయన సమాధానం కాదని చెప్పిన దేవా అయ్యా తండ్రి, మాతో పాటు ఉండి మమ్మల్ని ఆశీర్వదించి దీవించి బలపరచమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి ప్రార్థిస్తుంది. నిశ్చయంగా మీరు మాతో మాట్లాడుతున్నారు, మమ్మల్ని ఆశీర్వదిస్తున్నారు నమ్ముచున్నాం తండ్రి. ఆమేన్. Praise the Lord.